ఏఐ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీకి తెలంగాణ CM Revanth Reddy birthday శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. నిజమైన దార్శనికుడు, కరుణామయుడు, వివేకవంతుడు, ప్రజా శ్రేయస్సుకు నిరంతర శ్రమించే నాయకుడు rahul gandhi అని ఈ సందర్భంగా సీఎం కొనియాడారు. రాహుల్ ఆయుర్ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, రానున్న కాలంలో మరిన్ని పదవులు అధిరోధించాలని revanth reddy ఆకాంక్షించారు. అలాగే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎక్స్ వేదికగా రాహుల్ గాంధీకి బర్త్డే గ్రీటింగ్స్ తెలియజేశారు. ఇక ప్రజల గొంతుక, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు అగ్రనేత రాహుల్ గాంధీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారని ట్వీట్లో రాసుకొచ్చారు. ఏఐసీసీ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీకి తెలంగాణ CM Revanth Reddy birthday శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. నిజమైన దార్శనికుడు, కరుణామయుడు, వివేకవంతుడు, ప్రజాశ్రేయస్సుకు నిరంతరం శ్రమించే నాయకుడు rahul gandhi అని ఈ సందర్భంగా సీఎం కొనియాడారు. రాహుల్ ఆరు ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, రానున్న కాలంలో మరిన్ని పదవులు అధిరోధించాలని revanth reddy ఆకాంక్షించారు. అలాగే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎక్స్ వేదికగా రాహుల్ గాంధీకి బర్త్డే గ్రీటింగ్స్ ను తెలియజేశారు. ప్రజల గొంతుక, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు అగ్రనేత రాహుల్ గాంధీకి శుభాకాంక్షలు చెబుతున్నారని ట్వీట్లో రాసుకొచ్చారు.